ఇప్పుడు ఇక్కడ తండ్రిని ఆరాధించాలి, యేసుక్రీస్తు ద్వారా ఆరాధించాలని యేసుక్రీస్తును తండ్రిని విడగొడుతున్నారు. తండ్రిని యేసుక్రీస్తును విడగొట్టడానికి వీల్లేదు. క్యారెక్టర్ విషయంలో విడగొట్టడానికి వీల్లేదు, ఏకమై ఉన్నారు. కాబట్టి తండ్రి యొక్క ప్రేమ, తండ్రి యొక్క కృప, తండ్రి మన పట్ల చూపించిన కనికరమును బట్టి మనం ఆయనను ఆరాధించాలి అనుకుంటే ఆ తండ్రి ప్రేమించింది క్రీస్తు ద్వారా, ఆ తండ్రి కరుణించింది క్రీస్తు ద్వారా, ఆ తండ్రి కృప చూపింది క్రీస్తు ద్వారా. క్రీస్తు ద్వారా కృప పొందావు, క్రీస్తు ద్వారా కనికరింపబడ్డావు, క్రీస్తు ద్వారా రక్షించబడ్డావు. కాబట్టి మనం దేవునిని ఆరాధిస్తున్నాము అన్నప్పుడు క్రీస్తును కూడా ఆరాధించటంలో తప్పులేదు. ఎందుకంటే క్రీస్తు ద్వారా రక్షించబడిన వారు, క్రీస్తు ద్వారా కనికరింపబడిన వారు, క్రీస్తు ద్వారా ప్రేమించబడ్డాం. కాబట్టి దేవత్వం కలిగినటువంటి ప్రభువైన యేసు క్రీస్తు యొక్క జీవితాన్ని ఎరిగినటువంటి ఒక క్రైస్తవునిగా మన జీవితంలో, మన బ్రతుకులో ఆయనను ఆరాధించటము అనేటటువంటిది తప్పు కాదు. ఎందుకంటే ఈరోజు ఆయన మన ప్రభు అయి ఉన్నాడు, మన రక్షకుడై ఉన్నాడు, మన నాయకుడిగా ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయనను ఆరాధించటంలో ఏమాత్రం సందేహం లేదు. అందుకే యేసుక్రీస్తుల వారు ఒక చక్కటి మాట చెప్పాడు యోహాను సువార్తలో. మనం చూస్తే యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనంలో చూస్తే, దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను అని. సత్యము అన్నప్పుడు ఇక్కడ సత్యం అంటే వాక్యం, నీ వాక్యమే సత్యము అన్నాడు. యేసుక్రీస్తుల వారు నేనే మార్గమును సత్యమును జీవమును అన్నాడు. యేసుక్రీస్తు ద్వారా తండ్రిని ఆరాధించాలి. యేసుక్రీస్తు యొక్క క్యారెక్టర్ కూడా తండ్రి క్యారెక్టరే కాబట్టి మనం యేసుక్రీస్తును ఆరాధించటంలో తప్పు లేదు అన్నది బైబిల్ నుండి సూటిగా నేను ఇస్తున్నటువంటి సమాధానం. ఓకే.
చాలా చాలా సంతోషం అన్న, చాలా సంతోషం. అనేక విషయాలు, మంచి విషయాలు అర్థవంతంగా, కొంచెం మీరు నెమ్మదిగా చెప్పినా కూడా అర్థవంతంగా చెప్తున్నారు. ఇంకా మీరు కొంచెం స్పీడ్ పెంచితే ఎక్కువ విషయాలు చెప్పడానికి అవకాశం ఉంటుంది. అది ఇలాంటి చర్చా వేదికల్లో స్పీడ్ గా మాట్లాడడం అనేది కొంత అవసరం. దాన్ని మీరు తీసుకొని ఫాలో అవడానికి ప్రయత్నించండి. నీకు దీనికి సంబంధించి ఏదైనా ఇర్మియా గారు మాట్లాడతాను అంటున్నారు కనుక ఏసయ్య అని యేసుని అనొచ్చా అనే దానిపై ఏదన్నా వివరణ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
చాలా సంతోషం. చివరిగా ఒక మాట తెలియజేయాలి. యేసయ్య అనేది యేసు ప్రభుని గౌరవించి మాట్లాడే ఒక మాట. అప్పుడప్పుడు మనకన్నా పై ఉన్న అధికారులకు మనం వినతి పత్రిక ఇచ్చినప్పుడు ఏమని మాట్లాడతాం? అయ్యా అని పిలుస్తాం.
అయ్యా.
అయ్యా అనే పదానికి గౌరవాన్ని ఇచ్చే గొప్ప పదం. చెప్పండి, యేసు ప్రభు కన్నా గౌరవం పొందే వ్యక్తి ఎవరైనా ఉన్నారా? లేరు. యేసు గౌరవించడానికి గొప్ప ధన్యత కలిగిన వారు మాత్రమే ఆయనను గౌరవిస్తారు. లేదు లేదు ఆయన గౌరవానికి అర్హుడు కాదు అనుకుంటే గౌరవించరు. కానీ ప్రపంచమంతా ఇందాక ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్టుగా పరలోకమందు గాని భూలోకమందు గాని భూమి క్రింద లోకములో ఉన్నవారు గాని ప్రతి వాని మోకాలు ఆయన ఎదుట సాగిలపడాలి. అంటే ఆయన అంత గౌరవానికి యోగ్యుడు అని చెప్పబడుతూ ఉంది.
తమ్ముడు యిర్మీయా,
గౌరవించదగిన గొప్ప దేవుడు అన్నయ్య గారు.
అంటే ఆ ప్రశ్న ఎందుకు వచ్చింది అన్నది ఒక్కసారి మనకు తెలియాలి. యేసుక్రీస్తును తండ్రిగా భావించకూడదు అని చెప్పడంలో పుట్టిన పదం ఇది. అంటే గౌరవానికి సంబంధించి వాళ్ళు అడగలేదు.
Okay okay
అంటే ముందు ప్రశ్న మనకి ప్రజలు ఏ దృష్టితో యేసయ్య అనకూడదు అని అంటున్నారు అని అంటే, ఆయన తండ్రి కాదు కదా, కాబట్టి ఆయన అయ్యా అనొచ్చు. అయ్యా అంటే అర్థం ఏంటంటే తండ్రి అని. అయ్యా అంటే తండ్రి.
ఓకే
అంటే మనం లెటర్లోను విన్నపాల్లోను ప్రస్తావించిన అయ్యా కాదు.
మత్తయి సువార్త 23వ అధ్యాయం 9వ వచనంలో భూమి మీద ఎవరికైనా తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందు ఉన్నాడు.
ఓకే, దీనిని బట్టి యేసుని తండ్రి అంటే అయ్యా అంటే అర్థం ఏంటంటే విన్నపాలలో చెప్పే, లెటర్లలో చెప్పే అయ్యా అనే పదం కాదు అక్కడ. ఆ గౌరవ సూచకమైన అయ్యా పదం కాదు.
okay
వాళ్ళు అడిగింది ఏంటంటున్నారు, అందుకే అయ్యా అంటున్నారు. యేసును తండ్రిగా భావించొచ్చా? అలా భావించకూడనప్పుడు అయ్యా అని ఎందుకు అంటున్నారు అనేది వాళ్ళ ప్రశ్న, వాళ్ళ ఉద్దేశం.
okay okay.
మనది కాదు సుమా.
చాలా సంతోషం అన్నయ్య గారు, చాలా మంచిగా చెప్పారు. అసలు ఉద్దేశం ఏంటో మనం తెలియకపోతే చాలా ఇబ్బంది పడతాము. కానీ యేసు ప్రభు గారి గురించి మొట్టమొదటిగానే ప్రవచనం అనేది ఉంది. అది యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనంలో యేసు ప్రభు ఈ లోకానికి వచ్చే ముందు ఆయన గురించి ప్రస్తావన చేయబడిన మాటలను తెలియజేస్తూ ఆయన ఏమేమి పిలువబడతాడో కూడా రాశారు. రాయబడిన మాటను ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడుగా అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తకు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అని రాయబడి ఉన్నది.
అంటే ఇక్కడ ఏమేమి ఒప్పుకుంటారంటే ఆయన శిశువుగా పుట్టాడని ఒప్పుకుంటారు, ఆయన కుమారుడని ఒప్పుకుంటారు, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉందని ఒప్పుకుంటారు, ఆయన ఆశ్చర్యకరుడని ఒప్పుకుంటారు, ఆలోచనకర్తని ఒప్పుకుంటారు, బలవంతుడైన దేవుడు అనే పదములు కొంతమంది ఒప్పుకుంటారు. కొంత అంటే 99%లో 1% ఒప్పుకోలేని పరిస్థితి అనేది మనకు కనబడుతుంది. అదే వ్యక్తులు నిత్యుడగు తండ్రి అన్నది కూడా ఒప్పుకోరు. అయితే ఆయన నిత్యుడగు తండ్రి అని కూడా రాయబడి ఉన్నది. నిత్యుడగు తండ్రి అంటే ఎప్పుడూ ఉండే తండ్రి అని అర్థం. ఆయన కుమారుడుగా వచ్చాడు కదా అనేసి ఆయన తండ్రి కాదు అనడానికి ఏమాత్రము వీలు లేదు. ఇక్కడ రాయబడిన మాటలు సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. అంటే మనుష్యుడుగా ఉన్నప్పటికీ, మనుష్య రూపాన్ని ధరించుకున్నప్పటికీ ఆయన పూర్వపు స్థితి ఏమాత్రము తగ్గలేదు అని, తగ్గబడదు అని, ఇదే పిలవబడతాడని, ఆయన కూడా తండ్రి అగుటకు అర్హత ఉందని, అందును బట్టి యేసు ప్రభువుని యేసయ్యా అని పిలవచ్చని మరొకసారి మీకు తెలియజేస్తూ ఈ వాక్యాన్ని బట్టి నా మాటలు ముగిస్తూ ఉన్నాను. Thank you.
చాలా సంతోషం అన్న. అదే దీనికోసం ఇంకెవరైనా మాట్లాడతాను అంటే ఓకే, లేదా నేనే దీనికి సంబంధించి కన్క్లూజన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. యేసుని యేసయ్య అంటే తండ్రి అని పేరు పెట్టకూడదని బైబిల్లో ఉంది కనుక యేసుని తండ్రి అని పిలవడం ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు కరెక్ట్ అని వాళ్ళు అడుగుతున్న దానికి ఎవరైనా చెప్తానంటే సహోదరులు చెప్పండి, లేదా దాని గురించి కొంచెం క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సమర్పణ గారు మాట్లాడతారు.
అదే ఇప్పుడు అన్నయ్య చూపించిన యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో యేసుక్రీస్తు వారికి పేరు పెట్టడం కాదు. అంటే
వాయిస్ సరిగ్గా కనపట్లేదమ్మా.
గబ్రియల్ నువ్వే మాట్లాడేస్తావు.
అనే వినిపిస్తుందా అన్న? వినిపిస్తుందా?
లేదు తమ్ముడు.
వినిపిస్తుంది కానీ దగ్గరికి వచ్చి మాట్లాడు, డిస్టర్బెన్స్ ఉంది కొంచెం. ఓకే, నేనే మాట్లాడతాను, మాట్లాడతారా?
వినిపిస్తుందా? ఆ! మాట్లాడండి అన్న, మాట్లాడండి.
ఓకే, ముగింపులోకి వచ్చేపోదాం. ఇంకా యేసుక్రీస్తు వారిని తండ్రి అని పిలవచ్చా అనే దాని మీద ఆల్రెడీ యెషయా గ్రంథంలో ఉన్న ఆ విషయాన్ని యేసుకి తండ్రి అని పేరు ఉంది కనుక యేసుని తండ్రి అని పిలవచ్చు, అందులో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక అసలు ఒరిజినల్ గా మనం ఆ బైబిల్ స్థలాలు మనకు అర్థమైతే అసలు తండ్రిని తండ్రిని ఎందుకు అంటున్నారు? ఈ విషయం తెలియదు. ఆయన తండ్రి అంటున్నారంటే తండ్రి అంటే ఆయన తండ్రిని, ఆయనకి మనం పుట్టేమని ఈ కోణంలో తండ్రా? ఆయన తండ్రి ఎందుకు అంటున్నారో తెలియాలి. అసలు బైబిల్ చాలా చోట్ల తండ్రిని ఆయన ఎందుకు తండ్రి అంటే ఆయన సృష్టించాడు కనుక.
ఆయన సృష్టికర్త కనుక తండ్రిగా ఆ పాత నిబంధనలో ఎక్కువగా మనకు కనపడుతుంటది. దానికి సంబంధించిన ద్వితీయోపదేశ కాండం 32:6 వచనం కానీ, యెషయా గ్రంథం 64:8 కానీ, జెకర్యా గ్రంథం 12:1 కానీ అక్కడ చెప్తున్న సందర్భాలు ఏంటంటే, యెషయా గ్రంథం 64:8లో శరీరాన్ని అక్కడ యెషయా గారు మాట్లాడుతూ మన శరీరాన్ని ఎలా తయారు చేశాడో, ఈ శరీరాన్ని సృజించాడు, శరీరాన్ని సృజించిన వాడు తండ్రి అంటాడు. మన శరీరాన్ని సృజించాడు కనుక తండ్రి అయ్యాడు. ద్వితీయోపదేశ కాండం 32:6లో మన సృష్టించాడు కనుక తండ్రి అంటే ఆయన తండ్రి ఎందుకంటే మన సృష్టించాడు కనుక తండ్రి, సృష్టించిన దానిని బట్టి తండ్రి అయ్యాడు. ఇప్పుడు అదే కోవలో మనం యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తే యేసుక్రీస్తు వారు కూడా సృష్టికర్తే. సృష్టించిన సృష్టిని బట్టి ఆయన తండ్రి అయినప్పుడు యేసు కూడా సృష్టికర్త కనుక యేసును కూడా తండ్రి అనొచ్చు. కనుక యేసుక్రీస్తు వారిని తండ్రి అనకూడదని రూల్ ఏం లేదండి, యేసును కూడా తండ్రి అనొచ్చు. ఇంకా గట్టిగా మాట్లాడితే తండ్రితో సమానుడు. తండ్రితో సమానుడు అంటే అర్థం ఏంటి? ఆయన తండ్రి అన్నప్పుడు ఆయనతో సమానుడు కూడా తండ్రి అనొచ్చు. Thank you. ఇది మీ raghavendra గారికి కూడా ఏమన్నా
అంటే చాలు తమ్ముడు, ఇంకా ముగిద్దాము. ఇంకా ఎక్కువ మాట్లాడినా లాగ్ అవుద్ది.
అంటే అన్నయ్య ఒక్క నిమిషం మాట్లాడిన తర్వాత ముగిద్దామని.
ఉన్నారా ఏమన్నా? సరే సరే.
అనే దైవత్వం గురించి, యేసుక్రీస్తు వారి గురించి, తండ్రి గురించి మాట్లాడేటప్పుడు ఈ సందర్భాన్ని మనం తీసుకుంటే బాగుంటది అనుకుంటున్నాను. అంటే యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ, తండ్రి ఎవరు అనే సందర్భాలు మాట్లాడేటప్పుడు ఈ టాపిక్ ని తీసుకుంటే బాగుంటది మనం.
అంటే తమ్ముడు కొన్ని